హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే మన వాటర్ యాపిల్ గురించి. వాటర్ యాపిల్ గురించి ఏముందని మొన్నే ఒక వీడియో చేశారు కదా అనుకుంటున్నారేమో మీరు. అంటే మొన్న ఈ ప్లాంట్ గురించి నేను ఎక్కడ పెట్టాను, ఎలా గ్రో చేశాను, అది నాకు ఎన్నాళ్ళకి నాకు క్రాప్ వచ్చింది అని క్రాప్ చూపించాను కదా మీకు. అయితే ఇప్పుడు ఏంటంటే క్రాప్ అయిపోయిందండి, క్రాప్ అయిపోయింది. ఇప్పుడు క్రాప్ అయిపోయిన మొక్కల్ని మనం ఏం చెయ్యాలి, దీన్ని మళ్ళీ ఎలాగ రీగ్రో చేసుకోవాలి అనే దాని మీద ఈరోజు వీడియో అండి, వాటర్ యాపిల్ గురించి. అలాగే మన గార్డెన్లో ఇప్పుడు సమ్మర్ వలన ఏమవుతుందంటే క్రాప్స్ చాలా తగ్గిపోయినాయి తగ్గిపోయినాయి మొక్కలు మాత్రం గ్రీనరీగా ఉంచుకోవడానికి ఏమేం చేస్తున్నాం ఏం చేస్తున్నాము అయినా చేస్తున్న క్రమంలో కొన్ని ఎంతో కొద్దో గొప్ప ఏదో ఒకటో రెండో వస్తున్నాయి. మనం మనల్ని బయటికి రైతు బజార్కి వెళ్ళనీయకుండా మాత్రం ఏదో ఒకటి చేస్తుందండి గార్డెన్. అందులో బాగా ఏంటంటే కొద్ది కొద్దిగా స్మాల్ హార్వెస్ట్ కూడా ఉందండి. మన ఇంట్లో కావాల్సినవన్నీ కూడాను ఏమేమి ఉన్నాయో, ఏవి హార్వెస్ట్ రెడీగా ఉన్నాయో అవన్నీ చూసి ఈరోజు హార్వెస్ట్ చేసుకుంటూ ఈ మొక్క గురించి మనం చెప్పుకుందాం. వాటర్ యాపిల్ అండి, చక్కగా ఇది చాలా మంచిగా గ్రీన్గా ఉంది. ఫస్ట్ సంవత్సరం కాబట్టి నాకు తక్కువే వచ్చింది. అంటే మిగతా మొక్కలు చూస్తే చెట్టు నిండా గుత్తులు గుత్తులే వస్తుంది అనమాట. అది సరే ఏమైంది అనేసి అంటే మన ఫస్ట్ టైం కాబట్టి నాకు బాగానే వచ్చింది, నాకు సాటిస్ఫాక్షన్గానే ఉన్నాను. ఇప్పుడు ఎంత హార్వెస్ట్ వచ్చింది ఏంటో చూద్దాం. హార్వెస్ట్ చేసేసుకున్న తర్వాత మనం దీన్ని ఎలాగ మళ్ళీ రీగ్రో చేయాలంటే ఏం చెయ్యాలి, ప్రూనింగ్ అవన్నీ కూడా చూద్దాం, అలాగే హార్వెస్ట్లు చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇది ఈరోజు వీడియో. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ముందుగా కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రెగ్యులర్గా చూస్తున్న వాళ్ళైతే ఒక లైక్ చేయండి. ఈ అభిప్రాయాన్ని మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇదిగోండి వాటర్ యాపిల్ మొక్క ఇక్కడ ఉంది కదా సిమెంట్ మడిలో. నాకు ఇవి నేను ఈ సంవత్సరం ఫస్ట్గా నేను నాకు హార్వెస్ట్ చేయడం అండి. లాస్ట్ ఇయర్ మొగ్గొచ్చి రాలిపోయింది, పూతొచ్చి రాలిపోయింది. ఈ సంవత్సరం ఇదిగోండి పెరుగుతాయని పెద్దగా ఉంచాను, కానీ ఇలా రాలిపోతున్నాయి అంటే ఇంక అర్థమైంది ఇంకా కోసేయాలి అని. కొంచెం వాడే కూడాను, ఇది కొంచెం ఏంటో రాలింది తెలీదు. ఇది చూసారా దానికి ఎలాగ కొంచెం మచ్చలు అయిపోయింది, ఎండకో మరి ఏదైనా ఇన్ఫెక్షన్ మరి ఏంటో తెలియదు, రాలిపోయినాయి. సరేలే ఇంకెంతకన్నా పెరగు, ఈ కలర్ వచ్చేస్తే ఇంక చాలు అనేసి నాకు అర్థమైందండి. ఇప్పుడు దీన్ని హార్వెస్ట్ చేసేద్దాం. ఉడతలు చూసారా అలా తినేసాయో. మా గార్డెన్లో పళ్ళన్నీ ఉడతలు బాగా పనికొస్తాయండి. అసలు మాది వాటర్ యాపిల్ ఏ ఫస్ట్ నేను గ్రీన్ కలర్ అనుకున్నాను. గ్రీన్ కలర్లో ఇదిగో ఈ విధంగా చక్కగా గ్రీన్ కలర్లో ఉండి అలా పెరిగే కొలది ఎక్కువ రోజులు పండే కొలది ఈ విధంగా పింక్ లాగా మారిపోయినాయండి. అప్పుడు ఆ పింక్ లాగా మారితే కోసేయాలని అర్థం, ఇంకా హార్వెస్ట్ చేసేయాలి, లేకపోతే రాలిపోతాయి, ఏదో ఒక ప్రాబ్లం వచ్చి రాలిపోతాయి. ఎక్కువగా ముగ్గిన పళ్ళు చెట్టు నిలబడదు కదండి. అలాగే అలాగే ఇదేంటంటే ఇప్పుడు మొత్తం చెట్టు అంతా చూడండి, మొత్తం ఆకు తప్ప పూత పిందె ఏమీ లేదు. ఇప్పుడున్న రెడీగా హార్వెస్ట్ రెడీ అయిన పళ్ళే ఉన్నాయి, వాటర్ యాపిల్ పళ్ళు అయిపోయి ఉన్నాయి, అదొక్కటే. అయితే ఎప్పుడైనా సరే ఏ మొక్క అయినా సరే మనం చక్కగా దాన్ని పెరిగిపోయిన తర్వాత మరి ఇంకా ఉంచకూడదండి, ప్రూనింగ్ చేసేయాలి. ప్రూనింగ్ చేయకపోతే ఆ ఆకులు, ఆ ముదురాకులు అవి ఇవి ఉండిపోయి అలాగా ఇంకా చెట్టు మళ్ళీ ముదిరిపోయే ఉండిపోతుంది అనమాట. అందుకు ముందు మనం హార్వెస్ట్ చేసేద్దాం. చక్కగా ముందు ఇవి హార్వెస్ట్ చేసేసుకుంటే అసలు చూస్తే నోరూరేస్తుంది కదా. అసలు ఏదో ఆశ్చర్యం అండి బాబు. అసలు మేమైతే మన గార్డెన్లో ఇలాగ పళ్ళు కూడా హార్వెస్ట్ చేసుకుంటారు కళ్ళలో కూడా నేను ఎప్పుడు ఊహించలేదు. ఎప్పుడు పొలాల్లో రైతులు అన్నదాత అవేవో వస్తుంటాయి కదా టీవీలో చూస్తుంటే, వీళ్ళు పళ్ళు భలే కోస్తున్నారు, ఇవాళ చేస్తున్నారు అని మురిసిపోయే వాళ్ళం. ఈరోజు మన మిద్దె తోటల్లో మన ఇంటి మీదే మనం ఈ విధంగా రోజు కూరగాయలు, పళ్ళు, ఆకుకూరలు, పువ్వులు కోస్తుంటే అసలు జన్మధన్యం కదా అనిపిస్తూ ఉంటుంది నాకైతే మాత్రం. అసలు నమ్మలేం, రైతుల్లా మనం ఒక రైతులుగా మారిపోయాం కదా. జై జవాన్ కదా, జై కిసాన్ జై జవాన్ కదా. మన భారతదేశానికి రెండు పట్టుకొమ్మలు అంటారు. అందులో మనం ఒకటి ఈ విధంగా రైతుల్లాగా ఇవన్నీ హార్వెస్ట్ చేయడం ఎంత ఆనందం వేస్తుందండి అసలు, ఎంతో శుభ పరిణామంలాగా అనిపిస్తుంది నాకైతే మాత్రం. ఇచ్చాడు మూడు మూడు ట్రయాంగిల్ ఎలా ఉన్నాయో, ఇలా ఇంక పండిపోయి రెడీగా ఉన్నాడు, ముట్టుకుంటూ రాలిపోతున్నాయి. ఇంకా లాస్ట్ హార్వెస్ట్ ఎంత సంతోషంగా కోస్తున్నానో, కానీ మళ్ళీ ఒక బాధ ఉండిపోయి చిన్నవి కూడా కోసేయాల్సి వస్తుంది, మరి ఇంక ఉండవు, ప్రూనింగ్ చెయ్యాలి. నాకు ఈ ప్రూనింగ్ చేయాలని తెలియక ఈ నాలుగు సంవత్సరాల మొక్కను అలా వదిలేసానండి. వదిలేయడం విపరీతంగా పెరిగి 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 అలా ఉండిపోయింది. ఇప్పుడు తెలిసింది, ఇప్పుడు హార్వెస్ట్ అయిపోయింది కాబట్టి ప్రూనింగ్ చేసేస్తాను ఇంక నేను. ఇది ప్రూనింగ్ చేసే ముందు ముందు మన గార్డెన్లో ఏమేమి హార్వెస్ట్లు ఉన్నాయో, ఈరోజు నాకు వంటకి మన మిద్దె తోట తల్లి ఏమి ఇవ్వబోతుందో మన గార్డెన్ అమ్మ, అవన్నీ హార్వెస్ట్ చేసినాక అప్పుడు దీన్ని మళ్ళీ నేను ప్రూనింగ్ చేయడం చూపిస్తాను. చూడండి ఎంత బుట్ట నిండిపోయింది, పళ్ళ బుట్ట, పళ్ళు పళ్ళతో బుట్ట నిండింది. చాలా చాలా ఆనందంగా ఉంది. అయితే ఇప్పుడు మిగతా హార్వెస్ట్లు ఏమేమి వచ్చాయో చూసిన తర్వాత అప్పుడు ప్రూనింగ్ చేయడం చూపిస్తాను మీకు. అలాగే ఇక్కడ మళ్ళీ పొట్లకాయ, చిక్కుడు అన్నీ కలిసిపోయి ఉన్నాయండి, బీర ఇవన్నీ ఇలా కలిసి పెలిసిపోయి ఇలా పైకి విపరీతంగా పెరిగిపోయి ఉన్నాయి. ఇక్కడ చూస్తే ఒక పొట్లకాయ ఉందండి. అలాగే ఇంకొక పాదు ఇలా పెరుగుతూ పెరుగుతూ బీర పాదు, నేతి బీర ఉందండి బాబాయ్. అసలు ఈ గ్రీన్ కలర్ నేతి బీర పండించడం ఇది కూడా నేను ఫస్ట్ టైమే. నేను నాకు వైట్ కలర్ నేతి బీర చాలా ఎక్కువ లాస్ట్ ఇయర్ పండించాను నేను, అది మీరు వీడియోలో చూసారు కూడాను, పొట్టి పొట్ల ఆ బీర నేను. ఇప్పుడు ఇక ఒక బీరకాయ ఉంది కాబట్టి బీరకాయ పొట్లకాయ హార్వెస్ట్ చేద్దాం మనం. ఈ రెండైనా సరే చక్కగా మనకి కర్రీకి సరిపోతాయి. కాకపోతే ఎందుకో వాతావరణం మాత్రం ఉదయాన్నే చక్కగా మబ్బేసి చల్లగా గాలేస్తుంది, హాయిగా ఉందనుకున్నాను. మంచిగా భలే పెరిగింది కదండి బీర. అలాగే ఇక్కడ పొట్లకాయ కూడా ఉంది. మా పందిర్లు హైట్ కదా, నేను ల్యాడర్ వేసుకొని కట్ చేస్తాను. మా ల్యాడర్ మీదే మాకు పని అంత అవుద్దండి పైవన్నీ కూడాను. పైకి హైట్లో ఉండడం వల్ల మా కింద విశాలంగా పని చేసుకోవడానికి కూడా బాగుంది, ఎటువంటి ఇబ్బంది లేకుండా. అలాగే ఇక్కడ వంగ మొక్కలు ఉన్నాయి. వంకాయలు మనం హార్వెస్ట్ చేసేద్దాము. వంకాయలు తక్కువ ఉంటే పచ్చడి, కొంచెం ఇంకొంచెం ఉంటే పులుసు, ఇంకా ఎక్కువ ఉంటే ఫ్రై, ఇంకా ఇంకా ఉంటే కూర, అలాగ రకరకాల రెసిపీస్ అన్నీ కూడా నేను అక్కడ నేను ప్లాన్ చేసుకుంటాను అనమాట వచ్చిన దాన్ని బట్టి. అక్కడ వంకాయకి నల్లగా ఉంది చూసారా, కింద నిమ్మ చెట్టు ఉంది, నిమ్మ చెట్టు మీద పడి ఆ ముళ్ళు గుచ్చుకొని అలా నల్లగా అయింది అది వంకాయ. అలాగే ఇంకో చెట్టు ఉంది రండి, సేమ్ ఈ వంకాయ చెట్లే కాస్తున్నాయి. అది ఏంటో ఇది ఒకసారి యూనిటీ లాగా ఇప్పుడు ఈ వెరైటీ అంతా ఒకసారి కాస్తుందండి, ఇంకో వెరైటీ అంతా ఇంకోసారి. ఐదు రకాలు ఉన్నాయి నాకు ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో చూస్తారు కదా, చారల వంగ, నల్ల వంగ, లాంగు నలుపు, ఇదేమో లాంగ్ వైటు, ఇలాగ రకరకాలుగా ఒక ఐదు రకాలు ఉన్నాయి కదా. అవన్నీ కూడా ఇప్పుడు రెస్ట్ తీసుకుంటున్నాయి. అంటే ఆల్రెడీ మంచిగా క్రాప్ వచ్చింది. మళ్ళీ ఇప్పుడు లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తే మంచిగా పూత మీద ఉన్నాయన్నమాట. ఇక కాతకైతే రాలేదు, కాపుకి రాలేదు. ఈ ఈ చెట్లు మాత్రం చక్కగాను ఇలాగా మా ఒక పావు కేజీ పావు కేజీ కాస్తూనే ఉంటాయి నాకైతే మాత్రం. మన డైలీ హార్వెస్ట్, బయట మన రైతు బజార్కి వెళ్ళాం కాబట్టి ఏ రోజు కొంచెం కొంచెం మాత్రమే హార్వెస్ట్ చూపించగలుగుతున్నాను. ఏ రోజు హార్వెస్ట్ ఆ రోజే. అలా వదిలేస్తే మనకు అన్నీ కలిపి బండెడు అవుతాయి, కానీ ఒకే రోజు అన్నీ తినేయలేము, ఫ్రిడ్జ్లో దాచుకోవాలి కదా. నేను వచ్చేస్తుంటే నన్ను కొయ్యవా అన్నట్టు ఉంటుంది ఈ ఈ కాకరకాయ. ఓకే కోసిద్దాం. మొన్న నాలుగు కాకరకాయలు కోయడం చూశారు కదా, అది ఇది కలిపి కూర చేసేయవచ్చు. ఇక్కడ ఒక కాకరకాయ ఉందండి, పండిపోతుంది కూడా, పండింది కూడా చక్కగా కూర చేసుకోవచ్చండి, పర్వాలేదు. అయితే గాలి వాన స్టార్ట్ అయిపోయేలాగా ఉంది, గాలి వేసేస్తుంది విపరీతంగాను. ఫ్రెండ్స్ నేను వర్షం గాలి వాన కిందకి వెళ్ళిపోయి మళ్ళీ మళ్ళీ కొంచెం తగ్గిన తర్వాత వద్దామనేసి వచ్చానండి. గాలి వానలో మా గార్డెన్ ఎలా ఉంది, నేను ఎలా ఉంచుకున్నాము అంటే, పెద్దగా తుఫాన్లు వచ్చినప్పుడు అన్ని పందిర్లు విడిగి పడిపోవడం, తర్వాత మొక్కలన్నీ కింద పడిపోవడం, తర్వాత మళ్ళీ ఈ క్రీపర్స్ అన్నీ కూడా కచ్చిపిచ్చిగా పాడైపోవడం, ఇలాంటివన్నీ ఉంటాయి. కానీ మా గార్డెన్లో ఇప్పుడుకొచ్చి నాకు ఆ సమస్య ఎప్పుడూ లేదండి. అయితే అది ఎలాగా ఏంటి మరి ఏం చేశారు అని అడుగుతున్నారా? ఓకే అండి, అది చెప్తాను నెక్స్ట్ వీడియోలో, రేపటి వీడియోలో నేను అది చెప్పబోతున్నాను. అదంతా కూడా వీడియో చేసి ఉంచానండి, అది చెప్పబోతున్నాను. కాకపోతే ఈరోజు ఈ వీడియో అది ఇంకా ఎడిటింగ్ చేయకపోవడం వల్ల ఈ వీడియో అప్లోడ్ చేయవలసి వస్తుంది. వర్షం తగ్గాక మళ్ళీ ఇంకేమేమి హార్వెస్ట్లు ఉండిపోయాయా అని పైకి వచ్చాను. పైకి వచ్చేసరికి ఇలా బుడం దోసకాయలు చూశారు కదా, ఇవి బుడంకాయలు అంటారు, బుడం దోసకాయలు అంటారు. మొత్తం మీద దోస ఫ్యామిలీనండి. విత్తనం పెట్టకుండా వచ్చిన కూరగాయలు అనేసి నేను ఒక క్యాప్షన్ పెట్టి ఒక వీడియో చేశాను. అది ఈరోజు మొన్న చేసుకున్నానండి. మొన్న హార్వెస్ట్ చేసినప్పుడు పచ్చడి సూపర్ సూపర్గా ఎంత బాగుందంటే, అదే మళ్ళీ ఈరోజు ఇంకొంచెం పండాయి, మళ్ళీ ఈరోజు హార్వెస్ట్ చేస్తున్నాను. తొక్కతో కలిపి మనం వాటిని పచ్చడి చేసేసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ కుండీలో ఒక మొక్క పుట్టేసింది, దీనిలో కూడా వెతుకుతున్నాను, ఇక్కడ ఏమైనా దొరుకుతాయేమో. కంపల్సరీగా పాదు ఉందంటే రెండు మూడు దొరుకుతూనే ఉంటాయి, నాలుగు రోజులకు ఒకసారి రెండు మూడు దొరుకుతూనే ఉంటాయండి. మనం ఇంకా అసలు ఆలోచించక్కర్లేదు. చక్కగా పైకి మళ్ళీ వర్షం తగ్గగానే వచ్చి ఇలా హార్వెస్ట్లు చేసుకెళ్ళి చక్కగా యమ్మీ యమ్మీగా మంచి రోటి పచ్చడి కూర అన్నీ చక్కగా చేసుకోవచ్చు. నాకు చక్కగా నాలుగు కాయలు దొరికాయండి ఇక్కడ కూడాను. ఇలా పండిన ఎల్లో కలర్కి వచ్చినవి మాత్రమే చూస్తే చిన్న చిన్నవి భలే ఉంటాయండి. అలాగే ఈ వర్షం పడింది, చల్లగా ఉంది వాతావరణం, ఏం రెసిపీ అయితే బాగుంటుంది అబ్బా అని ఒకసారి గార్డెన్ నిలబడి ఆలోచిస్తే గోంగూర ఎదురు కనిపించిందండి. ఇంకేముందండి బాబు, ఇంక నోట్లో నీళ్ళు వచ్చేస్తాయి గోంగూర పచ్చడి అనగా. నేను ఇదిగోండి గోంగూర ఎండకో ఏమో కొంచెం వైట్ అయిపోయింది అనమాట. గ్రీన్ గోంగూర వైట్ గోంగూర అనుకోకండి, మరి ఎండకో ఏమో ఇలాగ వైట్గా అయిపోయింది అనమాట. ఈ మధ్యన బాగా హీట్ ఎక్కువ కదండి, దానికి ఈ విధంగా అయిపోయినాయి అనమాట. వైట్గా చక్కగా అయి వైట్గా అయిపోయింది. అయితే అలాగా వైట్గా అయిపోయిన గోంగూర వాడొచ్చా వాడకూడదా అని అనుమాన పడుతున్నారేమో, చక్కగా వాడుకోవచ్చండి. ఆ గ్రీన్ కలర్లో ఉన్న పోషకాలు తగ్గుతాయి తప్ప మిగతా ఆకుకూరలో ఉన్న అన్ని రకాల పోషకాలు కూడా అందులో ఉంటాయి. అది ఎండకి వేడికి అలాగా కొంచెం ఆకులు అలా అయిపోయి కొంచెం ఎక్కువ రోజులు కూడా నేను గోంగూర హార్వెస్ట్ చేయలేదు కదా, మీరు గమనించే ఉంటారు. ఎక్కువ రోజులు అయింది నేను గోంగూర హార్వెస్ట్ వీడియో పెట్టి. మళ్ళీ ఈరోజు చల్లగా వాతావరణం బాగుంది, ఎమ్మి ఎమ్మిగా మంచి గోంగూర పచ్చడి చేసుకుందాము అని అనేసి నాకు అనిపించింది, అందుకు హార్వెస్ట్ చేసేస్తున్నాను అనమాట. లేకపోతే ఇంకా ఉంచేదినేమో. అయితే ఆ గోంగూర అంటే మాకు గార్డెన్ అంతా ఉంటుందండి, ఒక దగ్గర ఉండదు. తెలుసు కదా ఆకుకూరలు మాకు అన్ని టబ్బుల్లోనూ ఉంటుంది, ఒక దగ్గర ఉండదు. తోటకూర కావాలంటే మొత్తం గార్డెన్ అంతా తిరిగి కొయ్యాల్సిందే, గోంగూర కావాలంటే అలా గార్డెన్ అంతా తిరిగి ఇదిగోండి ఒక్కో మొక్క ఇలా ఉంటుంది అనమాట చక్కగాను. అందులో అవి కూడా ఏంటంటే మా రకరకాలు కూడా ఒక గోంగూరలో దగ్గర నాలుగైదు రకాలు ఉంటాయన్నమాట. అలాగే తోటకూరలో ఒక నాలుగైదు రకాలు, బచ్చల్లో ఒక రెండు మూడు రకాలు అలాగా ఉంటాయి నాకు. అయితే ఇప్పుడు ఇంకా గార్డెన్ అంతా తిరిగి ఇంక ఈ విధంగా నేను గోంగూర హార్వెస్ట్ చేస్తున్నాను. హార్వెస్ట్ చేసి గో గార్డెన్ అంతా వెతికి అదంతా నేను కోసిన తర్వాత మీకు లాస్ట్ ఫైనల్లో హార్వెస్ట్ చూపిస్తాను. తర్వాత ఇంకేం ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒక చిక్కుడు మొక్క పాదు మొదటన ఈ విధంగా ఉందన్నమాట. ఈ విధంగా ఎక్కడికక్కడే ఉంటుందండి నాకు. ఇలా మీతో కబుర్లు చెప్పుకుంటూ నేను హార్వెస్ట్ చేసేయడమే. పైన చూసారా చిక్కుడు చిక్కుడు మొక్కలు ఉండిపోయేవి, అవి ఎందుకు ఉంచేసాను అనేసి అంటే రేపు అక్టోబర్లోని మనకి జూన్ నుంచి కొన్ని అలా స్టార్ట్ అయిపోతూ ఉంటాయన్నమాట. కొన్ని కొన్ని వాతావరణం చల్లబడింది అనుకోండి లక్కీగా ఈ మొక్కలు పాత మొక్కలు మన క్రాప్ స్టార్ట్ అయిపోతాయి. కొత్తవి పెట్టుకున్నప్పుడు మళ్ళీ జూన్లో పెట్టిన మళ్ళీ మనకి నవంబరు అలాగ నుంచి స్టార్ట్ అవుతుంది మళ్ళీ క్రాప్ మనకి. ఇక్కడ మొత్తం గోంగూర అంతా కూడా కోసేసాను. మొత్తం కోస్తే నేను నిలవ పచ్చడి పెట్టుకున్నాను కదండి మొన్నసారి చూశారు కదా. ఇదిగోండి ఎంత గోంగూర వచ్చింది చూడండి, ఎంత బాగా వచ్చింది కదా, అంత గోంగూర వచ్చింది. బుడం దోసకాయలు వచ్చాయి చక్కగా, ఒక పెద్ద నేతి బీర వచ్చింది గ్రీను, ఒక పావు కేజీకి ఎక్కువ వంకాయలు వచ్చినాయి, ఒక మూడు కాకరకాయలు, మొన్న ఒక మూడు వచ్చినాయి కదా, ఇది కూర సరిపోతుంది, ఒక పొట్లకాయ. ఇంకా వాటర్ యాపిల్ అయితే కనువిందే. ఇంకా దగ్గర నాకు ఎన్ని లాగా నేను లెక్క పెడితే ముప్పై ఆరు కాయలు వచ్చాయండి నాకు. ముప్పై ఆరు కాయలు చాలా చాలా ఆనందం అనిపించింది. చెప్పాను కదండి, మరోసారి చెప్తున్నాను అనుకోవద్దు. ఈ మన మేడ మీద ఈ విధంగా హార్వెస్ట్లు చేస్తారని ఎప్పుడూ అనుకోలేదండి.
ఓకే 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 మళ్ళీ వర్షం వచ్చేలా ఉంది.
ఆ సంకల్పం ఉండాలి కానీ చేయలేదంటూ ఏమీ ఉండదు అని అనిపిస్తుంది.
మళ్ళీ వాతావరణం అంతా కూడా వర్షం వచ్చేలాగే ఉంది.
మీరు ఎంతో కొంత గార్డెనింగ్ చేయాలని గట్టిగా అనుకోండి, అదే అలా ఒకటి ఒకటి సమకూరుతూ ఉంటాయి, మన ప్రయత్నం పెరుగుతూ ఉంటుంది, మన ఆలోచనలు బయటకు వస్తూ ఉంటాయి, అన్నీ బాగుంటుంది.
అర్జెంటుగా కిందకి వెళ్ళిపోయి వేడివేడిగా మా ఊరంతా చూస్తారా,
అయితే ఇక్కడ మంచి మల్లెపూలు ఉండిపోయాయండి చెట్టుకి.
ఇలా ఉంటుంది మా ఊరంతా.
మా ఊరంతా చూడండి వర్షంలో తడిచి ముద్దయిపోయి ఎలా ఉందో, ఫ్రెష్గా స్నానాలు త తలార స్నానం చేసినట్టుగా గార్డెన్ అదంతా కూడాను. ఇది పందిర్లు ఇంత వర్షం వచ్చినా కూడా చూడండి ఎక్కడ ఒక్కటి కూడా పడిపోలేదు.
అన్నీ కూడా నీట్గా ఉన్నాయి.
ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.
దీన్ని మీకు నేను రేపు వీడియో చేసి నేను చూపిస్తాను. అయితే లాస్ట్న మీకు దీన్ని ప్రూనింగ్ చేసి చూపిస్తానండి అన్నాను కదా, ఇదిగోండి వచ్చేసాం ఈ మొక్క దగ్గరికి. చూడండి మొక్కని మన చక్కగా మొత్తం క్రాప్ అయిపోయిందండి, ఇంకెక్కడ ఏమి ఒక పూత కూడా లేదు. ఇంకా మరి కాపు అయిపోయింది అన్ని మీరు నిర్ధారించుకుంటేనే దీన్ని మనం ప్రూనింగ్ చెయ్యాలండి. లేదు ఇంకా క్రాప్ వస్తుంది ఎక్కడ చిన్న చిన్న మనకు కనిపిస్తే చిన్న చిన్న పువ్వు పూత పిందే కాయ ఏమైనా కనిపిస్తే మాత్రం దాన్ని రిమూవ్ చేయకండి, అదే ప్రూనింగ్ చేయకండి. మీకు ఏమాత్రం మీకు పూర్తిగా కాపు అయిపోయిందని తెలిస్తే మాత్రమే మీరు ప్రూనింగ్ చేసేయండి చక్కగాను. ఇదిగోండి మొత్తం మరి వీటికి ఏంటంటే ప్రూనింగ్ ఇష్టం, మల్బరీ ఒకటి, వాటర్ యాపిల్ ఒకటి, ఇలాగ మళ్ళీ ప్రూనింగ్ చేస్తే మళ్ళీ చిగుర్లు వచ్చి మళ్ళీ సెకండ్ క్రాప్ వస్తుందని నేను చెప్పారండి కొంతమంది ఫ్రెండ్స్ నాకు, అందుకని నేను చేస్తున్నాను. ఇది ప్రూనింగ్ చేసిన తర్వాత మళ్ళీ కూడా మళ్ళీ వీడియో చేస్తాను. అంటే ఒక మొక్కని మనం ఒకసారి వీడియో చేసి వదిలేస్తే మరి మిగతాది మళ్ళీ తెలియదు కదండి. అందుకు ఫస్ట్ నేను ఏం చేశానంటే ఫస్ట్ నేను మొక్క అసలు ఎక్కడ పెట్టుకున్నాను ఏంటనేది తెలియచేశాను. తర్వాత హార్వెస్ట్ వరకు చూపించాను. ఇప్పుడు మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇలాంటప్పుడు దీన్ని ఏం చేయాలి, ఇది దీని తర్వాత మళ్ళీ కాపు మళ్ళీ ఎలా వచ్చింది ఏంటనేది మరో వీడియో నేను దీన్ని మళ్ళీ చిగుళ్ళు వచ్చిన తర్వాత చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ విధంగా మనం ఏంటంటే ఇలాగ ముదురు కొమ్మలన్నీ ఉంచేసి లేత కొమ్మలు మాత్రమే ఇలా కొంచెం ఇలాగ ఆకులతో ఇలా బలంగా ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా తీసేస్తే మళ్ళీ చిగుర్లు వస్తుందండి చక్కగాను. ఇదిగోండి ఇలా తీసేస్తే ఇలాంటి దగ్గర మళ్ళీ చిగుర్లు వచ్చి మళ్ళీ మనకి కాపు రావడానికి అవకాశం ఉంటుంది చక్కగాను. ఇదిగోండి ఈ విధంగా తీసేయాలన్నమాట. తీసేస్తే చక్కగా మనకు కాపు వస్తుంది. ఇది ఇంతవరకు మొత్తం ప్రూనింగ్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మీకు పిల్లల అరుపులు కేకలు వినిపిస్తున్నాయా? వేసవి సెలవులు కదా, పక్కన గ్రౌండ్లోని బాగా పిల్లలు ఆడుతూ అల్లరి అల్లరి చేస్తున్నారు చూడండి.
ఇదిగోండి ఇంకా ఉన్నాయి. పాపం చాలా బాధేస్తుంది ప్రూనింగ్ చేయడానికి, కానీ మరి తప్పదు. మనకు మిద్దె తోటదారులం కదండి, మనకి కుండీల్లో మొక్కల్లో కుండ పెంచుకుంటాం కదా, మరి పెద్దగా పెరిగిపోయినా కూడా కింద చాలా ఇబ్బంది ప్రాబ్లం అయిపోద్ది మనకి. ఏంటో ప్రాబ్లం అంటే కుండీ పగిలిపోవడం, మొక్కలు విపరీతంగా పెరిగిపోయి కాపు రాకపోవడం. మనం ఎందుకంటే బలం అందించలేం కదా. ఇప్పుడు నేల మీద అనుకోండి, వేరు వ్యవస్థ భూమిలోకి వెళ్తూ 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 పలు రకాలుగా దాన్ని విస్తరించుకుంటూ ఆహారాన్ని తన చెట్టు మొత్తానికి కావాల్సిన ఆహారాన్ని సమకూర్చుకోగలదు. మనం ఏంటంటే కుండీల్లోనో టబ్బుల్లోనో పెడతాం కాబట్టి అది పెద్దగా పెరిగిపోయినా కూడా ఆ కుండీకి ప్రమాదమే, దానికి ఆహారం కూడా సరిగా అందక మొక్క మొరటగా అయిపోద్ది తప్ప పెద్దగా క్రాప్ ఉండదండి. మనం ఇలా ప్రూనింగ్ చేసుకుంటూ మళ్ళీ మళ్ళీ ఏమైనా కొంచెం మంచి మంచి లిక్విడ్స్ మంచి ద్రావణాలు ఇస్తూ మళ్ళీ కొంచెం చిగురు వస్తేనే మళ్ళీ మన క్రాప్ వచ్చి ఇదంతా అవుతుంటుంది. కాబట్టి మన మిద్దె తోటదారులకి ఇవన్నీ తప్పదు. మామూలుగా కింద నేల మీద పెంచే వాళ్ళకైతే ప్రూనింగ్ చేయకపోయినా పర్వాలేదండి, అదే ఆకు రాల్పుకుంటుంది, అదే మళ్ళీ చిగురులు వేసుకొస్తుంది, ఇవన్నీ ఉంటాయి. వాళ్ళు కూడా ఇప్పుడు పళ్ళ తోటలు వ్యవసాయం చేసే రైతులు కూడా చూసానండి, వాళ్ళు కూడా కాపు అయిపోయిన తర్వాత అయితే మాత్రం ప్రూనింగ్ చేయాలనే చెప్తున్నారు. అంటే వాళ్ళు పెద్ద పెద్ద చెట్లు కదా, పెద్ద పెద్ద కొమ్మలు కదా, కత్తులతో నరికేస్తారు అనమాట. మళ్ళీ కొత్తగా చిగురులు వచ్చి మొక్క అంతా మంచిగా బ్లూమ్ అవుద్ది అనమాట. మనకేంటంటే మరి ఇప్పుడు ఈ మొక్క ఇంకెంత పెరిగినా ఇంతకన్నా ఇంకెక్కువ పెంచలేం కాబట్టి చక్కగా మనం ప్రూనింగ్ చేయక తప్పదండి. మొక్కను అలా కంటిన్యూ వదిలేస్తే విచ్చలవిడిగా పిచ్చ పిచ్చగా పెరిగిపోయి ముదిరిపోయి అసలు క్రాప్ రాదు. మొక్క కూడా అలా వదిలేయడం వలన క్రాప్ రాకపోతే పోనీయండి, కానీ మొక్క కూడా కొన్నాళ్ళకి పాడైపోద్దండి. పాడైపోయి మనకి సరిపోదు, దానికి గ్రోత్కి సరిపోక ఇబ్బంది పడుతుంది. అందుకే ఈ విధంగా మొత్తం క్రాప్ అయిపోయిన ప్రతి మొక్కని కూడా నేను ప్రూనింగ్ చేసేస్తాను. అయితే ఇప్పుడు సమ్మర్ కదండి, ప్రూనింగ్ చేయొచ్చా అనుకుంటారు. చెయ్యొచ్చండి. ప్రూనింగ్ చేసిన తర్వాత ఇది ఏం చేస్తానంటే కొంచెం అలోవెరా జ్యూస్ కొంచెం స్ప్రే చేస్తాను. అలోవెరా జ్యూస్ స్ప్రే చేయండి, సమ్మర్ అయినా కూడా పర్వాలేదు. ఇప్పుడు సమ్మర్ కదా అని దీన్ని ఇలా వదిలేస్తే ఇంకా పెరిగిపోద్ది అనమాట. ఎందుకంటే మనం సమ్మర్ కదా అని ఏం చేస్తున్నాము, ఏవో ఫర్టిలైజర్స్ ఇస్తూనే ఉంటాము. దానికి ఇదేంటంటే ఆకు పెరిగిపోవడం తప్ప క్రాప్ రాదు. ఇప్పుడు మనం ప్రూనింగ్ చేసి ఫర్టిలైజర్స్ ఇస్తే ఇవ్వడం వల్ల ఏమవుద్దంటే చక్కగా క్రాప్ మనకి మొక్క పెరుగుదలతో పాటు క్రాప్ కూడా వస్తుంది అనమాట. అది విషయం. అంటే ఇది మా చిన్న చిన్న మొక్కలు అయితే ఇప్పుడు చేయకూడదండి, ఇది బాగా పెద్ద మొక్క కాబట్టి నేను ప్రూనింగ్ చేస్తున్నాను. చిన్న చిన్న మొక్కలు అయితే ఇప్పుడు సమ్మర్లో ప్రూనింగ్ చేయకపోవడమే మంచిది. ఇది బాగా కొంచెం నాలుగేళ్ళు ఏజ్ ఉన్న మొక్క కాబట్టి నేను ప్రూనింగ్ చేస్తున్నాను అనమాట. ఇవన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకోండి. కొంచెం లేత మొక్క అయితే మీరు ప్రూనింగ్ చేయకండి, అలా ఉంచేయండి. కొంచెం పెద్దగా పెరిగిన తర్వాత మీరు చేసుకోవచ్చు. ఇప్పుడు నాకు చూసారా ఎంత హైట్ పెరిగిపోయిందో, ఎంత హైట్ పెరిగిపోయిందో చూసారా? వెనక్కి వెళ్ళి చూపించవచ్చు కదండి. ఇప్పుడు నాకు ఇది చాలా పెద్దగా పెరిగిపోయింది, అందుకు నేను ఏం చేస్తున్నాను అనేసి అంటే ప్రూనింగ్ చేస్తున్నాను. చిన్న మొక్క అయితే మాత్రం మీరు చేయకండి, ఎంత క్రాప్ వస్తే అంత తీసుకుని చూసి ముట్టుకుంటే ఇరిగిపోయింది కూడా అనేది. ఇదిగోండి ఇదంతా కూడా ఇంత ప్రూనింగ్ చేశాను, ఇంకా ఉంది చేసేస్తాను. ఫ్రెండ్స్ చూసారు కదా మొక్కని మొత్తం ఎలా ప్రూన్ చేసేసాను. ఇలా చిగుర్లు వస్తాయండి చక్కగా, మళ్ళీను చిగుర్లు వచ్చి మొక్క పచ్చగా అవుతుంది, ఏం పర్లేదు. ముదురు మొక్క కాబట్టి చేసాను, లేత మొక్క అయితే చేయకండి. ఇదండి ఈరోజు వీడియో. వాటర్ యాపిల్ మనం రీగ్రోత్ ఎలా చేసుకోవాలనేది ఈరోజు వీడియో. చూడండి ఎంత ఆకు వచ్చిందో. దానికి ఇదంతా ఇంకా ఇది అక్కర్లేదనమాట మొక్కకి. ఇప్పుడు అంత మనం ఇచ్చిన బలం అంతా దీనికే సరిపోయి మరి ఇంకా గ్రోత్ రాదు. అందుకే ఇప్పుడు ఏంటంటే మనం కొత్తగా ఇచ్చినవి కొత్తగా ఇచ్చిన ఫర్టిలైజర్స్ అని మనం తీసుకుని కొత్త చిగుర్లు వస్తే వాళ్ళు కొత్తగా పోతే సెకండ్ క్రాప్ కూడా వస్తుందండి. వాటర్ యాపిల్ ఫస్ట్ కాకుండా ప్రూన్ చేస్తే సెకండ్ది కూడా వస్తుంది, అందుకే నేను ప్రూన్ చేశాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను, మీకు కొంతైనా యూజ్ అవుద్ది అనుకుంటున్నాను. మీకు నచ్చితే ఇది మీ గార్డెనింగ్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి. మొట్టమొదటి చూస్తున్న వాళ్ళైతేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.